ఒక చిన్న కథ చూద్దాం. రెండు గాడిదలు చిన్నప్పుడు కలిసి చదువుకున్నాయి, ఒక చాకిరేవు దగ్గర కలుసుకున్నాయి అనుకుందాం. చాలా సంతోషంగా మాట్లాడుకుంటున్నాయి. అయితే ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పి మొదటి గాడిద అడిగింది. సో ఏం చెప్పమంటావు, మా యజమాని పరమ దుర్మార్గుడు, రోజంతా పని చేయించుకుంటాడు కానీ కడుపు నిండా తిండి పెట్టడు, ఎప్పుడో ఒకసారి వాడిని చచ్చేలా కుమ్మేసి నేను ఇంటి నుంచి పారిపోతాను అన్నాడు. సరే అది సరే, నీ యజమాని పరిస్థితి ఏంటి అని అడిగింది. అప్పుడు ఈ రెండో గాడిద అంటుంది, నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది, రోజంతా మూటలు మోయించడం పరిస్థితి పక్కన పెడితే తిండి పెట్టడు, ఉండడానికి నీడ ఉండదు, ఇంకా రోజు అది చాలదన్నట్టు తాగొచ్చి దుడ్డు కర్రతో బాదుతుంటాడు అన్నట్టు చెప్పింది. అయితే అంత కష్టపడుతూ ఆ ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏంటి, నువ్వు అడవిలోకి పారిపోవచ్చు కదా అన్నట్టుగా మొదటి గాడిద సలహా ఇస్తుంది. నేను పారిపోదామనే అనుకున్నాను, కానీ ఆ ఇంట్లో నా భవిష్యత్తు బాగుండేలా అనిపించింది అన్నట్టుగా ఈ గాడిద చెప్పింది. ఆ ఇంట్లో ఉంటే నీ భవిష్యత్తు ఎలా బాగుంటుంది అని మొదటి గాడిద ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు ఇది అదో సీక్రెట్, ఎవరికి చెప్పొద్దు, మా యజమానికి ఒక అందమైన కూతురు ఉంది, ఆ అమ్మాయి ఎప్పుడూ టీవీ చూస్తుంది, ఎల్లప్పుడూ సెల్ ఫోన్లో ఎవరో ఒకరితో మాట్లాడుతూనే ఉంటుంది. మా యజమానికి ఒకసారి కోపం వచ్చి ఆ అమ్మాయిని తిట్టి, నువ్వు ఇలానే ఉంటే ఏదో ఒక రోజు ఈ గాడిదకి ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. సో అంటే చూడండి, అందుకే ఆ అదృష్టం నాకే వర్తిస్తుంది కదా ఆ ఇంట్లో ఉంటే, అందుకనే అంత కష్టాలు ఉన్నా సరే నేను భరిస్తూ ఆ ఇంట్లోనే ఉన్నాను అని చెప్పింది ఆ అమాయకపు గాడిద. ఇది ఒక కామెడీ స్టోరీనే కావచ్చు. అయితే ఇందులో అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈవెన్ గాడిద కూడా ఈ కథలో ఎంత కష్టాలు పెడుతున్నా సరే అవి పడుతూ లైఫ్ బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది, కష్టాలు ఎదుర్కొని అక్కడే ఉంటా ఉంది. అవునా? మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు చిన్న సమస్య వస్తే ఏడ్ చేస్తాం, లేదా వెనక్కి ఆ పని ఆపేసి వెనక్కి వచ్చేస్తాం. కానీ గాడిద చూడండి అక్కడ. అదేవిధంగా కుక్కల్ని మీరు గమనించండి, ఎంత విశ్వాసంగా ఉంటాయో. మరి మనుషులు మాత్రం ఒకరి పట్ల విశ్వాసంగా ఉండలేకపోతున్నాం, వెనకంటే ఉంటారు, గోతులు తవ్వుతూ ఉంటారు. అదేంటి సార్ అలా అంటారు? విశ్వాసంగా ఉండడానికి మనం ఏమన్నా కుక్కలమా? రోజంతా కష్టపడుతూ పనిచేయడానికి మనం ఏమన్నా గాడిదలమా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మనుషులం సార్, మనం మనుషులం అంటారా?